ప్రస్తుత ఎన్నికల్లో టికెట్ దక్కని నాయకులు, దక్కదని ముందే ఊహించిన నాయకులు చాలా మంది పార్టీ మారారు. అయితే కొందరు దక్కదని తెలిసి వేరే వారికి టికెట్ ఇచ్చేస్తున్నారని తెలిసి కూడా పోరాటాలు చేసి సాధించుకున్నారు. ఉదాహరణకు కృష్ణా జిల్లాలోని పెనమలూరు నియోజకవర్గం దీనికి ఉదాహరణ. దీనిని వేరే వారికి ఇచ్చేస్తున్నారని తెలిసి బోడే ప్రసాద్ టీడీపీపై ఒత్తిడి తెచ్చి మరీ సాధించారు. ఇక అనపర్తి సీటును వేరే వారికి ఇచ్చేసినా పట్టుబట్టి మరీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దక్కించుకుంటున్నారు. అయితే ఇదంతా టీడీపీ వ్యవహారం. ఇక్కడ ఈ పార్టీలో పట్టు విడుపులు కనిపిస్తున్నాయి. తన పంతానికే Chandrababu పెద్దపీట వేయడం లేదు. క్షేత్రస్థాయిలో నాయకుల మాట వింటున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పకపోతేనే కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే జనసేనలో ఇప్పటి వరకు ఇలాంటి పట్టు విడుపులు కనిపించలేదు. పోతే పో, నన్ను ప్రశ్నించడానికి వీల్లేదన్నట్టుగానే జనసేన అధినేత పవన్ వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో కీలక నాయకులు కొందరు మౌనంగా ఉన్నారు. కానీ ఒకరిద్దరు మాత్రం పార్టీలు మారుతున్నారు. ఇటీవల తిరుపతి టికెట్ ఆశించిన ప్రముఖ వ్యాపారవేత్త జనసేన నేత గంటా నరహరి CM Jagan సమక్షంలో వైసీపీకి జైకొట్టారు. ఇక ఇప్పుడు విజయవాడకు చెందిన కీలక నాయకుడు, నగరాల సామాజిక వర్గానికి చెందిన బీసీ నేత pothina Mahesh అనుకున్నట్టుగానే చేశారు. ఆయన టికెట్ కోసం చాలానే పోరాటం చేశారు. చివరి వరకు ఎక్కడా వెన్ను చూపకుండా టికెట్ కోసం ప్రయాసపడ్డారు. కానీ టికెట్ రాలేదు. పోనీ స్వాంతన అయినా వస్తుందని అనుకున్నారు. అది కూడా రాలేదు. దీంతో ఇప్పుడు జనసేనకు రాజీనామా చేశారు. గత 4 రోజులుగా ఆయన వైసీపీకి టచ్లోకి వెళ్తారనే చర్చ సాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన జనసేనకు రాజీనామా చేయడంతో ఈ ఊహాగానాలకు బలం చేకూరినట్టయింది. ఏదేమైనా బీసీ నాయకుడు ఎన్నికలకు ముందు పవన్ను వీడిపోవడం పార్టీపై ప్రభావం పడుతుందని అంచనాలు వస్తున్నాయి. కాగా బీసీలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తున్న జగన్ పోతిన మహేష్ కు బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారని, విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇస్తారని అంటున్నారు. అదే జరిగితే కమ్మ సామాజిక వర్గానికి చెందిన సుజనా చౌదరి లాంటి కార్పొరేట్ వ్యక్తిపై అసలు పోటీ చేయడానికి కూడా సరిపడా డబ్బులు లేని సామాన్య బీసీ నాయకుణ్ణి జగన్ పోటీకి దించినట్లు అవుతుంది.